మా నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గౌరవ శ్రీ మల్లప్పన్న గారి ఆదేశాల మేరకు ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్నటి రోజున మన ఆదోనిలో వైస్ చైర్మన్ నరసింహులు గారు మాట్లాడినటువంటి, నిన్న నరసింహులు గారు నిన్న మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మరి అందులో భాగంగా ఈరోజు ఆయన మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి చెప్పి, ఆయన మాట్లాడినటువంటి మాటల్లో ఎంత చిత్తశుద్ధి ఉంది అనేటువంటి దానికి ఆదోని ప్రజలకు తెలియచేయాలి కాబట్టి ఈరోజు ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న మాట్లాడినటువంటి వైస్ చైర్మన్ నరసింహులు గారికి ఈరోజు సూటిగా జనసేన పార్టీ నుండి ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు ఆయన మాట్లాడారు నిన్నటి రోజున, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది, కూటమి నాయకులు కేకులు కట్ చేసుకుంటున్నారు, కూటమి నాయకులు సంబరాలు చేసుకుంటున్నారు. మరి సంవత్సరం అయితే కూడా ఎలాంటి హామీలను నెరవేర్చలేదు, హామీలను గాలికి వదిలేశారని చెప్పి నిన్నటి రోజున మరి వైస్ చైర్మన్ గారు మాట్లాడడం జరిగింది. ఈ రోజు జనసేన పార్టీగా వైసీపీకి వైస్ చైర్పర్సన్ నరసింహులు గారికి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఆదోని నియోజకవర్గ ప్రజలను కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం. ఈరోజు వైసీపీ నాయకుల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ, మీరు ఇచ్చినటువంటి హామీలలో నెరవేర్చినటువంటి హామీలు ఎన్నో ఆదోని నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు అనేటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు కొన్ని ప్రధానమైనటువంటి పాయింట్స్ మనం తీసుకున్నట్లయితే, మరి మీరు గతంలో పేదవారి ఇల్లుకి లేకుండా ఉండే విధంగా చేస్తాం, ప్రతి ఒక్కరికి ఇల్లును నిర్మిస్తామని చెప్పి జగనన్న కాలనీ పేరట మీరు ఎంతమందికి మీ ప్రభుత్వ హయాంలో 5 సంవత్సరాల సుదీర్ఘ కాలం పాటు మీరు జగనన్న కాలనీ ఎన్ని ఇచ్చారనేటువంటిది ఈరోజు జనసేన పార్టీ ప్రశ్నిస్తా ఉంది. ఈరోజు సమాధానం చెప్పాలి వైసీపీ నాయకులు. జగనన్న కాలనీ ఎన్ని పూర్తి చేశారు, ఎంతమంది ప్రజలకు ఇచ్చారో మీరు సమాధానం చెప్పాలి. జగనన్న కాలనీ పేరిట ప్రజలను నమ్మించి మోసం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పి నేను ఈ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా టిడ్కో ఇల్లు కూడా గతంలో 80% చంద్రబాబు నాయుడు గారు పూర్తి చేస్తే ఆ టిడ్కో ఇళ్లను కూడా 20% పూర్తి చేయకుండా ప్రజలకు నీరు కార్చినటువంటిది మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గతంలో కాదా అని చెప్పి నేను ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ప్రధానంగా వైస్ చైర్మన్ గా గుర్తింపు పొందినటువంటి నరసింహులు గారు ఈరోజు మీ వార్డులో, మీ సొంత వార్డులో అభివృద్ధికి నోచుకోక 5 సంవత్సరాలు మీ వార్డు ప్రజలే మిమ్మల్ని వ్యతిరేకించినటువంటి పరిస్థితి, మీ వార్డు ప్రజలే నిన్ను విమర్శించినటువంటి రోజులు ఈ రోజు వరకు కూడా మిమ్మల్ని విమర్శిస్తూనే ఉన్నారు. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పారు, నేను అధికారంలోకి రాగానే 2.5 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పారు. మరి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత 2.5 లక్షల ఉద్యోగాలు మీరు ఎక్కడ ఇచ్చారో ఈరోజు ఆదోని నియోజకవర్గ ప్రజలకి మరి నరసింహులు గారు సమాధానం చెప్పాలనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సాక్షాత్తు భారతిరెడ్డి గారు కూడా మరి ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి అమ్మఒడి ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కరికే అమ్మఒడి ఇచ్చి మరి ప్రజలను ఇబ్బంది పెట్టలేదా అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆఖరికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములను కూడా తాకట్టు పెట్టినటువంటి ఏకైక పార్టీ మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా ప్రధానమైనటువంటిది అన్న ఆ రాష్ట్రంలోన పేదవాడు లేకుండా ఉండాలి అనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో గతంలో చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేసి 5 రూపాయలకి అన్నా క్యాంటీన్లు పెట్టి పేద ప్రజల కడుపు నింపితే, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లను రద్దు చేసి ప్రజల కడుపు మీద కొట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి తల్లిదండ్రులకు భారం కాకూడదు అని చెప్పి, తల్లిదండ్రులకు భారం కాకూడదు ఒక ఆడబిడ్డ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు గతంలో పెళ్లి కానుకను ఏర్పాటు చేసి పెళ్లి కానుకను ప్రతి పెళ్ళై 18 సంవత్సరాలు పైబడినటువంటి పెళ్ళైనటువంటి ప్రతి ఒక్కరికి పెళ్లి కానుక ఇది చేస్తే దాన్ని కూడా అర్ధాంతరంగా రద్దు చేసింది మీ పార్టీ కాదా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ప్రధానంగా ఇసుక సంబంధించినటువంటి విషయం, ఈరోజు భవన నిర్మాణ ఇసుక ప్రజలకు అందకుండా ఆకాశానికి రేట్లు పెంచేసి ప్రజల జీవితాలతో చెలగాటమాడింది మీరు కాదా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. భవన నిర్మాణ కార్మికులు లక్షల్లో భవన నిర్మాణ కార్మికులు రోడ్డున పడింది మీ ప్రభుత్వ హయాంలో కాదా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆఖరికి రాష్ట్రంలో పక్క రాష్ట్రాల వారు సిగ్గుపడే విధంగా మన రాష్ట్రంలోనే మీ ప్రభుత్వ హయాంలోనే ఆఖరికి చెత్త మీద కూడా పన్నేసినటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. 9 సార్లు కరెంటు ఛార్జీలు మీ ప్రభుత్వంలోనే పెంచారనేటువంటి విషయాన్ని కూడా ఈరోజు ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నా. ఆఖరికి ఈరోజు ఒక్కసారి మనం అందరం కూడా చూసుకున్నట్లయితే ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఈరోజు వైసీపీ నాయకులు ప్రెస్ మీట్లు తొందరపడి పెట్టి మరి మీరు చేసినటువంటి మీరు చేసినటువంటి పథకాలు ఏది కూడా అమలు చేయకుండా ఈరోజు కూటమి ప్రభుత్వం పైన విమర్శలు చేయడం సరైనటువంటి పద్ధతి కాదనేటువంటి విషయాన్ని కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా ఆదోని ప్రజలకు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి సంవత్సరం కాలం పాటు ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసిందో కూడా ఆదోని ప్రజలకు స్పష్టంగా మీడియా ద్వారా తెలియజేస్తాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మరి ప్రజలకు ఎట్టి పరిస్థితుల్లో గ్యాసును ఉచితంగా ఇంటికి పంపించేటువంటి కార్యక్రమం చేశాం. ఆ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి స్వేచ్ఛనిచ్చాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సిని ఏర్పాటు చేశాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లను ప్రారంభించాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరిని ఆదుకున్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు లోన్లను ఏర్పాటు చేశాం. ఇలా అనేకమైనటువంటి కార్యక్రమ అభివృద్ధితో పాటు ప్రధానంగా పింఛన్ని 3,000 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ ని మనం అది కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే 4,000 రూపాయలు పెన్షన్ పెంచినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా ఆదోనిలో కూడా చూసుకున్నట్లయితే ఒక సంవత్సరంలోనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోనే ఇక్కడ ఎమ్మెల్యే డాక్టర్ పివి పార్థసారథి గారు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి సంవత్సరంలోనే ఆదోనిలో కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. మరి అదేవిధంగా తాగటానికి పనికిరానటువంటి రామ్జల నీరుని ఈరోజు ఆ నీరన్నిటిని కూడా బయటికి తోడి ఆ మంచి నీరుని అందించి ప్రజలకు త్రాగటానికి నీళ్లు అందించాం. అదేవిధంగా ఆదోనిలో ప్రతి గ్రామంలోన రోడ్లు వేయగలిగాం. ఒక్క సంవత్సరంలోపే ఆదోనిలో నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో రోడ్లు వేయగలిగాం. ప్రతి ఇంటికి సంక్షేమాన్ని అందించాం. అదేవిధంగా ఆదోనిలో ప్రధానంగా వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎల్ఈడి లైట్లు కూడా ఆదోనిలో వేయలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనం చూసాం. మరి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎల్ఈడి లైట్లను కూడా ఏర్పాటు చేశాం. ప్రధానంగా మన ఆదోని ప్రజలు ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే మన ఆదోనిలో కొత్త బ్రిడ్జి ఏదైతే ఉందో ఆ కొత్త బ్రిడ్జి ద్వారా పూడిక పూడ్చండి, తంతులు బయటికి తేలాయి, కడ్డీలు బయటికి తేలాయి, రాడ్లు బయటికి తేలాయి, వాటిని వాహనదారులు యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి, ప్రాణాలు కోల్పోతా ఉన్నారని చెప్పి గతంలో మేము ప్రతిపక్ష నాయకులుగా ఉన్నప్పుడు ఇక్కడ ఈ ప్రభుత్వ వైసీపీ ప్రభుత్వానికి హెచ్చరించాం, పట్టించుకోవాలా. వాహనదారుల జీవితాలతో చెలగాటమాడారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1 కోటి రూపాయల నిధులతోటి ఈరోజు ఆ రోడ్లను మరమ్మతులు చేసి వాహనదారులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మనం రోడ్లు వేయగలిగినాం అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రధానమైనటువంటి విషయం, మన రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసినటువంటి దుర్మార్గమైనటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఒక్కసారి ఆలోచన చేయండి, రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసి పక్క రాష్ట్రాల వారితో హేళన అయ్యే విధంగా రాజధాని మహిళలను అతి కిరాతకంగా కొట్టించి, దాడి చేసి, మహిళలను జైలుకు పంపి, మహిళల యొక్క జుట్టును పట్టుకొని రోడ్ల మీద ఈడ్చుకుపోయి మరి రాష్ట్రాన్ని రావణ కాష్టంగా చేసినటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు చూడండి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే కేంద్ర ప్రభుత్వంతో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో కేంద్ర నిధులు తీసుకొచ్చి రాజధానిని బ్రహ్మాండమైనటువంటి రాజధానిగా ఈరోజు అభివృద్ధిని పరుగులు పెట్టిస్తా ఉన్నారు. మరి అదేవిధంగా పోలవరం ప్రాజెక్టును మనం చూసుకున్నట్లయితే గతంలో 70% ని పూర్తి చేస్తే చంద్రబాబు నాయుడు గారు, మరి వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పోలవరాన్ని గాలికి వదిలేసినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ పోలవరం పనులు స్టార్ట్ అయ్యి ప్రజలకు అన్ని రకాలుగా పోలవరాన్ని అందించే విధంగా కూటమి ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తా ఉంది. ఏది ఏమైనా ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఈ రోజు ప్రధానంగా చూసుకున్నట్లయితే ఆదోని ప్రజలు, రాష్ట్ర ప్రజలు సంతోషాన్ని, ఆనందాన్ని, హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు ప్రధానమైనటువంటి నిన్నటి రోజున తల్లికి వందనం అనేటువంటి పథకానికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. ఎంతమంది బిడ్డలు చదువుకుంటే అంతమంది తల్లులకు ఈరోజు ప్రతి బిడ్డకు 15,000 రూపాయలు చొప్పున అకౌంట్ లో జమ అవుతా ఉంది. ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది జమ కావడమే కాకుండా ఈ రోజే రోజు తల్లుల అకౌంట్ లో కూడా డబ్బులు జమ అయినటువంటిది మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు వైసీపీ నాయకులు కేవలం నాకు నిన్న పెట్టినటువంటి వైస్ చైర్మన్ గారు ప్రెస్ మీట్ చూసి నాకు వచ్చినటువంటి సమాచారం ఏంటంటే, ఆదోనిలో జరుగుతున్న అభివృద్ధిని చూసి, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి మాకు మా పార్టీకి భవిష్యత్తు లేదనేటువంటి ఒక భయంతోనే వైసీపీ నాయకులు ప్రెస్ మీట్లు పెడుతున్నారు అనేటువంటి విషయాన్ని కూడా ఈరోజు ప్రజలే ఈరోజు చర్చించుకునేటువంటి పరిస్థితికి వచ్చారు. ఏది ఏమైనా ప్రజలందరికీ అండగా ఉంటాం, ప్రజా ప్రభుత్వంగా ఈ 4 సంవత్సరాలు తీర్చిదిద్దుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ నాయకులు ఎన్ని చేసినా కూడా అధికారంలోకి ఎట్టి పరిస్థితుల్లో ఎప్పటికీ రారు అనేటువంటి విషయాన్ని కూడా నేను మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నా. నా పేరు ఎం పులిరాజు, ఆదోని. ఇంకొక విషయం విచిత్రం ఏంటంటే, మరి వారు YCP chairman, YCP vice chairman, municipal vice chairman గారికి మళ్ళా విషయం తెలుసో లేదో మాకు తెలియదు కానీ, మరి వైసీపీ నాయకులకు తెలుసో తెలియదో నాకైతే తెలియదు కానీ, ఒక్కసారి ఆదోని ప్రజలారా ఆలోచన చేయండి. మరి వైస్ చైర్మన్ నరసింహ గారిని మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మీ పార్టీ ఆఫీసుల మాదిరిగా, మీ పార్టీ కార్యాలయంలో మాదిరిగా ప్రభుత్వ కార్యాలయంలో, మున్సిపల్ కార్యాలయంలో, మరి మున్సిపల్ ఆఫీసులో ప్రెస్ మీట్లు పెట్టడం అనేటువంటిది చాలా విడ్డూరమైనటువంటి విషయం. చైర్పర్సన్ మూలకు కూర్చోబెట్టి మీరు మీ పార్టీ ఆఫీసుల మాదిరిగా మున్సిపల్ ఆఫీసులో ప్రెస్ మీట్లు పెట్టడం తగుదని చెప్పి కూడా నేను మీడియా ద్వారా వైసీపీ నాయకులను హెచ్చరిస్తా ఉన్నాను.
ఖర్చు చేసి 13,000 ఇస్తుంది.
గతంలో మనం అందరం కూడా చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు 15,000 రూపాయలు అమ్మఒడి కింద ఇస్తామని చెప్పి ఫస్ట్ విడతలో 90% ఇచ్చి, రెండో విడతలో 70% ఇచ్చి, మూడో విడతలో 50% ఇచ్చి, నాలుగో విడతలో అసలు ప్రజలకు ఇవ్వకోకుండా పడుకోకుండా కూడా మనం అందరం మీరు చూసాం. కానీ ఒక్కరికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఆ ఒక్కరిని కూడా 5 ఏళ్లలో పూర్తిగా ఎగ్గొట్టినటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూసాం. ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి ఈ రోజు తల్లికి వందనం కింద డబ్బులను జమ చేస్తా ఉన్నాం. బట్ కొన్ని ఈరోజు రాష్ట్రంలో దీనికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి గారే. ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి డబ్బునంతటిని కూడా మన అనకొండ మింగేసినట్లు మింగేసి ఈ రోజు రాష్ట్రానికి బడ్జెట్ లేకుండా చేశారు. కాబట్టి ఈరోజు మా స్కూల్ మెయింటెనెన్స్ కోసం దాన్ని ఇది చేసిన తర్వాత తప్ప వేరేదైతే ఏది లేదనేటువంటి విషయాన్ని కూడా నేను మీడియా ద్వారా తెలియజేస్తాను.
జనవరికి సంక్రాంతికే గుంతలను పూర్తి చేస్తా ఉన్నారు. చాలా గ్రామాల్లో కూడా రోడ్లు అనేది అలాగే ఉంది. వర్షాలు ఉన్నాయి, వర్షాలు పడుతూనే ఉంది. అంత.
మన రాష్ట్రంలో ఈరోజు కూటమి ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది. ఏది కూడా ఏది ఏమైనా గ్రామ స్థాయిలను అభివృద్ధి చేస్తేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనేటువంటిది గట్టిగా నమ్మినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఈ రోజు మాకందరికీ కూడా మనసుంది, చెయ్యాలన్నటువంటి సంకల్పం ఉంది. కానీ గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఆస్తులను కూడా తాకట్టు పెట్టి ప్రజాధనాన్ని పూర్తిగా దుర్వినియోగం చేశారు. కాబట్టి ఈరోజు అభివృద్ధికి ఇంకా అయినప్పటికీ కూడా ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం చెత్త మీద పన్నేసింది, కానీ కూటమి ప్రభుత్వం చెత్త మీద సంపదను సృష్టిస్తా ఉంది. ఆ రకంగా సంపదను సృష్టించేటువంటి పనిలో కూటమి సర్కారు ఉంది. ఆ రకంగా సంపదను సృష్టించి ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా రోడ్లను గ్రామ స్థాయిలో వేయగలిగాము. బట్ కొన్ని ఇంకొక సంవత్సరం లోపు ఏ గ్రామంలో కూడా ప్రతి గ్రామంలో కూడా రోడ్డు లేని గ్రామంగా తీర్చిదిద్దాలనేదే మా పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు చిత్తశుద్ధితో ఉన్నారు. తప్పకుండా ఒక సంవత్సరంలోపు ప్రతి గ్రామంలో రోడ్డు లేని గ్రామంగా తీర్చిదిద్దుతామనేటువంటి విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.